హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇలా రెడీ అవ్వడానికి కారణం ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయింటుంది తమ్లైన్ చూస్తానే. ఇంకా నేను ఎందుకు చెప్పడము. ఇంకా మా మేనమామ కూతురు కొడుకు అయితే నామకరణం అనమాట. నామకరణం ఫంక్షన్కి అయితే ఇలా అయితే బయలుదేరేసాను. ఇంకా నామకరణం ఫంక్షన్లో ఎలా ఉంది, ఎలా సందడి చేసాము, ఏంటి అనేసి మొత్తం అయితే నీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే, ఈ లోపల మీ విలేజ్ లావణ్యాని మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలేజ్ లావణ్య 4321, ఓకేనా? ఇంకా ఫంక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా? లేట్ ఎందుకు, ఇంకా వెళ్ళిపోదాం పదండి.
ఇంకా నామకరణం వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అంటే మా అన్న మా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. చూసారా, ఇదే ఇల్లు అనమాట. ఇంక ఇంటి లోపలికి ఎంటర్ అవుతానే నన్ను భలే భలే అట్రాక్ట్ చేసింది ఈ మనీ ప్లాంట్. చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదా. ఇక నేనైతే ఒక హోమం అయితే చాలా అంటే చాలా మిస్ అయిపోయాను. చూసారా, హోమం అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అంటే ఎందుకు మిస్ అయ్యానంటే, నాకు అన్న వదిన వాళ్ళు ఉండే ఊరికి మా ఊరికి చాలా అంటే చాలా లాంగ్ అనమాట. అందువల్ల మిస్ అయిపోయాను. కానీ అన్న వదిన హోమం దగ్గర కూర్చొని హోమం అయితే మొత్తం పూర్తి చేశారు. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట హోమము. ఇక ఈ అబ్బాయి అయితే మా మరిది. ఈ అబ్బాయి ఆ వీడియోని అయితే తీసిపెట్టాడు, దాన్నే మీకు యాడ్ చేశాను ఇక్కడ. ఇక నేను వెళ్ళే గుందికి పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. హోమం ఉంది కదా, అది మొత్తం కంప్లీట్ అయిపోయి ఇలా ఉంది. సరే అనేసి ఇంకా ఉయ్యాల దగ్గరికి అయితే వెళ్ళాను. చూసారా, ఉయ్యాలైతే బాగా డెకరేట్ చేశారు. సింపుల్గా, చాలా నీట్గా, సింపుల్గా, చాలా అంటే చాలా బాగుంది కదా. చూసారా, ఇంకా ఉయ్యాల్లో బాబేడా, వాడు ఉయ్యాల్లో లేడండి, నా ఒళ్ళో ఉన్నాడు. వాడు నిద్రపోతూనే ఉన్నాడు. వాడిని ఎట్టెట్టో లేపాను, అస్సలు లేలేదనమాట. చూసారా, ఎంత కదిపిస్తున్నా అస్సలు లేలేదు. ఇంకా మేనమామ అత్త వాడిని ఉయ్యాల్లో అయితే పడుకోబెట్టాలి కదా. వాడికి మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళిద్దరూ అయితే వాడిని ఉయ్యాల్లో అయితే పడుకోబెడుతూ ఉన్నారు. చూసారా, ఉయ్యాల్లో అయితే పడుకోబెట్టేశారు. ఇన్ని చేతులు మారుతూ ఉన్నా, ఇంత కదిలిస్తూ ఉన్నా వాడైతే అస్సలు లేలేదండి. వాడు నిద్రపోయేది నిద్రపోయేదే అలా నిద్రపోతున్నాడు అనమాట. బాగా స్నానం, వేడి వేడి నీళ్ళతో బాగా స్నానం చేసి తల స్నానం చేపించి, ఇంకా ఉంటాయి కదా అన్నీ, సాంబ్రాణి పొగ అవంతా వేసే కొందికి బాగా అయితే బాగా నిద్రపోతున్నాడు అనమాట. వాడిని ఎలా కదిపిస్తున్నా అస్సలు నిద్ర లేలేదు. ఇంకా ఆ నిద్రలోనే వాడిని అయితే ఉయ్యాల్లో వేసేసాము. చూసారా, లేపుతూ ఉంది, అస్సలు లేలేదనమాట. ఇంకా ఉయ్యాల్లో పడుకోబెట్టినందుకు వాళ్ళిద్దరికీ నమస్కారం పెట్టరా అనేసి నమస్కారం అయితే వాళ్ళే పెట్టించుకునేస్తున్నారు.
చూసారా, నా అల్లుడిని అయితే ఉయ్యాల్లో కూడా వేసేసారనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడు, క్యూట్ క్యూట్గా. వీడికి నిక్ నేమ్ ఏంటో తెలుసా? చిన్న లడ్డు. చూసారా, చిన్న లడ్డు. ఎంతమంది మాట్లాడుతుంటాం ఒక్కసారి ఆలోచించండి, ఎంతమంది మాట్లాడుతున్నాం, అరుస్తున్నాం, గోల చేస్తున్నా వాడు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. చూసారా, అందరూ వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చూసారా, ఇక్కడైతే గారెలు అయితే రెడీ అవుతూ ఉన్నాయి మన కోసం. వేడి వేడి గారెలు చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాటరింగు చెప్తాం కానీ క్యాటరింగు చెప్తానే వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు. ఇలా వంట చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మా మేనమామ, ఇద్దరు మా మేనమామలు అనమాట. కండువా వేసుకోండి అయినా పెద్ద అయినా, ఇటు సైడ్ ఉండే అయినా చిన్న ఆయన అనమాట. చూసారా, నేనైతే హాయ్ చెప్పను మామ అంటే హాయ్ చెప్తున్నారు మీకోసము. ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫుడ్ తినడానికైతే వెళ్ళిపోదామా. ఇంకా ఫుడ్ తినడానికైతే నేనైతే ప్లేట్ తీసుకొని అలా వచ్చేస్తూ ఉన్నాను అనమాట. అంటే నేను ముందు చెప్పాను కదా, వంటలు మనమే చేసుకుంటా అంటే మాట్లాడుతూ వచ్చిన చుట్టాలతో కబుర్లాడుతూ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. నాకైతే అలానే అనిపిస్తుంది, క్యాటరింగ్ కన్నా ఇది బెస్ట్ అనేసి. చూసారా, రైస్ అయితే పెట్టించుకునేసాను, ఐటమ్స్ అంతా పెట్టించుకుంటా వస్తూ ఉన్నాను. చూసారా, నా ప్లేట్లో చూసేయండి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. అప్పడము, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా వాటిని అయితే వేసుకున్నాను అనమాట. ఇవి చాలు అని చెప్తా అంటే లేదు వైట్ రైస్ కూడా వేసుకో అని అయితే చెప్తా ఉన్నారు. ఇంకా వైట్ రైస్ వేసుకొని దానిపక్కి సాంబార్ అయితే వేసుకొని, చూసారా, సాంబార్ నేనే వేసుకొని తినేసి ఇంక వచ్చేయటమే. మీరైతే మీ విలేజ్ లావణ్యాని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకీ వీడి పేరైతే చెప్పలేదు కదా, యశ్విన్ అండి.